హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి నేను సమీకరించుకున్న మరో శ్లోకాన్ని దాని విశ్లేషణతో సహా మీతో పంచుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. శ్రోత్రం శృతేనైవ న కుండలేన దానేన పాణి నతు కంకణేన విభాతి కాయ కరుణాపరాణాయం పరోపకారేణ న చందనేన. I repeat, శ్రోత్రం శృతేనైవ న కుండలేన దానేన పాణిర్నతు కంకణేన విభాతి కాయ కరుణాపరాణాం పరోపకారేణ న చందనేన. శ్రోత్రం చెవికి కుండలాలు కాదండి అందం. ఏమిటి అనంటే శృతేనైవ మంచి మాటలు వినడం చెవికి అందం, అంతేగాని చక్కని కుండలాలు, మకర కుండలాలు, రత్నాభరణాలు, చెవికి జుంకాలు ఇలాంటివన్నీ ఆభరణాలు అందము కాదు. మంచి మాటలు వినడమే చెవికి అల్టిమేట్ ఆర్నమెంట్. అలాగే దానేన పాణి నతు కంకణేన, నువ్వెంత అందమైన బంగారు కంకణాలు వేసుకున్నావు, వాటిని ఎవరు నీకు బహూకరించారు, ఆ రత్న కంకణాలు ఏమేమి బంగారువా ఏమిటి, వీటితో అందము విలువ కాదండి. దానం చెయ్యడం అన్నది చేతులు ఉండడానికి ultimate ornament and ultimate goal, ప్రయోజనం అది. అలాగే విభాతి కాయ, ఈ శరీరం కూడా చందనాలు పూసుకున్నందుకు ప్రకాశించదు, చెవి కుండలానున్నందుకు ప్రకాశించదు, మంచి మాటలు విన్నందున ప్రకాశం. అలాగే చేతులకి కంకణాలు ఉండడం కాదు విలువ, ప్రకాశం, అది దానం చేయడం వలన. అలాగే శరీరం ఉందంటే కరుణాపరాణం పరోపకారేణ, కరుణ కలిగి ఉండడము, పరులకి సహాయం చేయడము, ఇవి మాత్రమే శరీరాన్ని ప్రకాశింపచేస్తాయి, శరీరానికి విలువనిస్తాయి. అంతేగాని చందనాదులు పూసుకున్నంత మాత్రాన, చక్కని లేపనాలు అలదుకున్నంత మాత్రాన, అప్పటి రోజుల్లో అయితే చందనం, ఇప్పటి రోజుల్లో అయితే ఏవేవో ఉంటాయి కదా లోషన్స్, సన్ స్క్రీన్ లోషన్స్, ఇంకా ఏవేవో ఇలాంటి సౌందర్య సాధనాలు. శరీరానికి చలికాలం వచ్చిందంటే ఒళ్ళంతా పట్టించుకోమని, మంచులో ఎగిరినా ఏమీ అవ్వదని ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు అన్నీ వస్తూ ఉంటాయి కదా. ఆ వ్యాపార ప్రకటనలో చూపించేటటువంటి ఆ సౌందర్య సాధనాలు, ఆ చర్మ లేపనాలు ఇవి.